ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే సాతాను వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు అని పౌలు గారు కొరింథీ సంఘ విశ్వాసులకు జ్ఞాపకము చేస్తూ వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. అనగా మోసపుచ్చేవాడు అపవాది అనే విషయాన్ని మనము గ్రహించడానికి ఈ వచనము మనకు సహాయపడుతూ ఉంటుంది. ఇదే పదకొండవ అధ్యాయము మూడో వచనములో సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అని తెలియజేశాడు. కనుక ప్రారంభంలోనే ఆదాము అవ్వల జీవితంలో అపవాది జరిగించిన కార్యాన్ని పౌలు గారు ప్రస్తావిస్తూ వాడే రీతిగా వారిని మోసపరిచి దేవునితో వారికున్న సంబంధాన్ని పూర్తిగా పాడు చేశాడు. వారు దేవుని యొద్ద నుంచి ఏ రీతిగా గెంటివేయబడేటటువంటి పరిస్థితులను కల్పించాడో తెలియజేస్తూ వచ్చాడు. ప్రియులారా, సాతాను మనలను కార్యములు వెంటనే చేయకుండా వాయిదా వేసేటటువంటి మనస్సు ప్రేరేపిస్తూ ఉంటాడు అనేది మరొక మోసకరమైన కార్యము. ఎన్నో పర్యాయములు ఈ లోకములోని కార్యాలు వెంటనే చేయడానికి మనము సిద్ధముగా ఉంటాము. కానీ దేవుని కార్యాలను చేసే విషయానికి వస్తే తర్వాత చేద్దాంలే అనేటటువంటి ఒక మనసు మనలో పుడుతూ ఉంటుంది. ఈ వాయిదా అనేటటువంటిది, అనగా వాయిదా వేసుకునేటటువంటి ఆలోచన అనేటటువంటిది అపవాది మనలో పుట్టిస్తున్నటువంటి ఒక బలమైన కార్యము లేక ఒక బలమైన ప్రేరణ అనేది మనము మర్చిపోకూడదు. కనుక ప్రియులారా, చేయవలసినటువంటి సమయంలో పనులు చేయకపోవడము అనేది అదొక చెడ్డ అలవాటు అని ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు మర్చిపోవద్దు.
అది మనము ఓటమి పాలవడానికి ప్రయత్నము చేస్తూ ఉంటుంది. మనము మన ఆత్మీయ జీవితంలో ఓడిపోవడానికి కారణము ఈ వాయిదా వేసుకునేటటువంటి ఈ మనస్తత్వమే. కాబట్టి దేవుని యొక్క వాక్యము వింటున్న మనమందరము కూడా ఇలాంటి ప్రేరణ అపవాది ద్వారా మనకు సంభవిస్తూ ఉంటుంది. ఈ విషయంలో మనము మెలకువ కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకానొక సందర్భంలో భక్తుడైనటువంటి పౌలు గారు ఆయన గొప్ప అధికారి అయినటువంటి ఫెలిక్స్ దగ్గర మాట్లాడవలసిన సమయం వచ్చింది. ఫెలిక్స్ భార్య అయిన ద్రుసిల్లాతో కూడా వచ్చి పౌలు ప్రకటిస్తున్నటువంటి ఆ ప్రకటనను వినడానికి ఆసక్తి చూపించాడు. పౌలు భక్తుడు నీతిని గూర్చి, ఆశా నిగ్రహమును గూర్చి, రాబోయే విమర్శను గూర్చి ఆయన వాక్యాన్ని ప్రకటించాడు. ఆ వాక్యాన్ని విన్నప్పుడు ఫెలిక్స్ భయపడినట్లుగా లేఖనాలు తెలియజేస్తున్నాయి. అంత మాత్రమే కాదు, ఆ భయపడినటువంటి ఫెలిక్స్ పౌలు గారితో చెప్తున్నాడు, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైనా నిన్ను పిలుతును అని చెప్పాడు. అంటే వాక్యము ద్వారా తాను భయపడ్డాడు. అనగా వాక్య సత్యము అతనిలో ఒక దైవికమైన భయాన్ని కలగజేసింది. కానీ వాక్యానికి అప్పగించుకోవడానికి తనెంత మాత్రము కూడా సుముఖంగా లేడు. ఇప్పటికీ వెళ్ళు, నేను తర్వాత ఆలోచన చేస్తాను, నిన్ను మరలా పిలుస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అంగీకరించడానికి, తన జీవితాన్ని యేసు క్రీస్తు ప్రభువారికి అప్పగించడానికి ఏమాత్రము కూడా వెంటనే ఒక నిర్ణయము తీసుకోలేని పరిస్థితుల్లో ఈ ఫెలిక్స్ ఉన్నట్లుగా దీని ద్వారా మనము తెలుసుకోగలము. రెండు సంవత్సరములు అయిన తర్వాత ఫెలిక్స్కు ప్రతిగా ఫోర్కియా పేస్తు వచ్చాడు. అప్పుడు ఫెలిక్స్ యూదుల చేత మంచివాడు అని అనిపించుకునవలెనని కోరి పౌలును బంధకములోనే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని వాక్యము తెలియజేస్తా ఉంది. అంటే రెండు సంవత్సరాల వరకు కూడా మరలా పౌలు గారిని పిలవడము గాని, ఆయన ద్వారా దేవుని వాక్యము వినాలి అనే కోరిక గాని ఆయనలో కలగలేదు. పౌలు గారిని బంధకాల్లోనే విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా వాక్యములో మనము చదవగలము. దాన్ని ఇలా మనం అర్థము చేసుకోవచ్చు. బంధకాల్లో ఉన్నది పౌలు గారు కాదు, ఫెలిక్సే. ఎందుకంటే అతడు పాప బంధకాల్లోనే, అపవాది బంధకములోనే చిక్కుకొని ఉన్నాడు. ఆ సంగతి అతనికి తెలిసి కూడా విడుదల పొందడానికి వెంటనే ఒక నిర్ణయము తీసుకోలేకపోయి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనకు కూడా తెలుస్తూ ఉంటుంది. దేవుని వాక్యము వింటున్నప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో, మన ఆత్మీయ పరిస్థితులు ఏంటో, మన అంతరంగము ఏంటో, మన ఆలోచనలు ఏంటో, మన అలవాట్లు ఏంటో, ఇవన్నీ కూడా వాక్యపు వెలుగులో మనకు తెలియజేయబడుతున్నప్పుడు గ్రహిస్తున్న వారమై ఉండి కూడా వెంటనే వాటి నుండి మనము విడుదల పొందడానికి ఆశించకుండా వెంటనే మన జీవితాన్ని సరిచేసుకోవడానికి మనము అప్పగించుకోకుండా వెంటనే మన జీవితంలో పశ్చాత్తాపము అనేది కలిగి ఉండకుండా మనం ఇంకొకసారి చూద్దాము, మరొక దినమందు ఆలోచన చేద్దాము అనేటటువంటి మనసు అది సాతాను వలన మాత్రమే మనలో పుడుతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. జాగ్రత్తగా మీ జీవితాలను సరిచేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది తన దూతగణములతో కలిసి ఒక రోజున ఒక మీటింగ్ పెట్టుకున్నాడంట. ఒక దైవజనుడు చెప్పిన మాటను నేను జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఆ మీటింగ్లో అపవాది మాట్లాడుతున్నాడంట, మనము దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, దేవునిలో మానవాళి జీవించకుండా మనం వాళ్ళని అడ్డుకోవాలి. ఎలాంటి కార్యాలు చేస్తే వారిని అంటే మానవులను దేవునికి దూరము చేయగలుగుతాము, సలహాలు ఇవ్వండి అని అపవాది తన దూతలతో ప్రశ్నించి అడిగినప్పుడు వాళ్ళలో కొంతమంది చెప్పారంట, అసలు నమ్మకుండా చేసేద్దాము, అప్పుడు వారు నమ్మడానికి అవకాశమే ఉండదు కదా. ఇంకొక దూత చెప్పిందంట, అసలే వారు వాక్యము వినకుండా ప్రకటననే జరగకుండా అడ్డుకుందాము. మరొకరు అన్నారంట, ప్రార్థన చేయకుండా అడ్డుకుందాము అని. ఇంకొకరు ప్రార్థనకు వెళ్లకుండా అడ్డుకుందాము. ఇంకొకరు అన్నారంట, మారు మనసు పొందకుండా అడ్డుకుందాము. ఇలా పలు రకాల మాటలు వాళ్ళు చెప్పినప్పుడు అపవాది అన్నాడంట, ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి, ఇంకేమైనా కొత్తగా ఉంటే చెప్పండి అని అన్నాడంట. అందులో ఒక అపవాది దూత అన్నాడంట, ఇవన్నీ ఉన్నాయి, అయితే వీటన్నిటిని కూడా ఇంకొక రోజు మనము చేద్దాములే అనే మనసు పుట్టిద్దాము, అంతే, వారు తద్వారా దేన్ని కూడా పొందకుండా పోతారు అని చెప్పాడంట. ఇది బాగుంది అనుకొని అప్పటి నుండి అపవాది మానవ జీవితాల్లో మారు మనసు పొందడానికి ఈరోజు కాదు, ప్రార్థించడానికి ఈరోజు కాదు, రేపటి దినము ప్రార్థన చేద్దాం, వాక్యము చదవడము ఇప్పుడు కాదు, రేపటి దినమున చదువుదాం, ప్రార్థనకు వెళ్ళడము ఇప్పుడు కాదు, రేపటి దినము వెళదాము, ఇంకొక రోజు చూద్దాము, మారు మనసు ఇప్పుడు కాదు, ఇంకొకసారి ఆలోచన చేద్దాం. ఇట్లాంటి ఆ మనసు మానవాళిలో పుడుతూ వచ్చిందంట.
ఇది ఒకవేళ కథగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు అనిపించవచ్చు, కానీ ఇదే వాస్తవము అనే సంగతిని మనము గ్రహించగలిగిన వారమై ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది మన జీవితంలో వాయిదా వేసే మనసు పుట్టించి దేవునికి మనలను దూరము చేస్తాడు. అందుకని వాడు వెలుగుదూత వేషము వేసుకొని మనల్ని మోసము చేస్తున్నాడు అనే సత్యాన్ని మనము తెలుసుకుందాం. జక్కయ్యతో ప్రభు చెప్పారు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని ప్రభు చెప్పిన మాటలో నేను మీ ఇంటికి వస్తాను అని మాత్రమే చెప్పలేదు, నేడే అని మాట్లాడారు. ఎందుకంటే సమయము ప్రభు చెప్పారు, ఇప్పుడే, రేపటి దినము కాదు, ఇంకొక రోజు కానే కాదు. జక్కయ్య నేడే అనే ఆలోచనను ప్రభు నుండి పొందుకున్నప్పుడు ఆలస్యము చేయలేదు, వాయిదా వేసుకోలేదు. వెంటనే తన జీవితంలోనికి యేసు క్రీస్తు ప్రభుల వారిని ఆహ్వానించాడు. తన జీవితాన్ని నూతనపరుచుకొని ఉన్నాడు. అందుకే వాక్యము సెలవిస్తుంది, ఇది మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువును అంగీకరించడానికి గాని, ప్రభువులో జీవించడానికి గాని, పరివర్తన చెందడానికి గాని మన జీవితాలను మార్చుకొని పశ్చాత్తాపముతో ప్రభువుకు గాని వాయిదా వేయొద్దు, ఆలస్యము అంతకంటే చేయొద్దు. ఒకవేళ వాయిదా వేస్తూ ఉన్నాము అనంటే సాతాను యొక్క మోసములో మనము చిక్కుకున్నాము అనే విషయాన్ని గుర్తించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, పౌలు గారు తిమోతికి రాస్తూ రెండవ పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనములో ఇలా చెప్పారు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు కూడా ఉంటారు అని చెప్పి. కనుక అపవాది కల్పించే మరొక తంత్రమైనటువంటి లేక మోసపూరితమైనటువంటి కార్యము ఏమిటి అనంటే, మానవుడు లేక ప్రతి ఒక్కరూ కూడా సుఖమును కోరుకునేటటువంటి ఆ మనసు చేత నింపబడుతూ ఉండడము అనేది. ప్రియ సహోదరి సహోదరుడా, సుఖము కావాలి. ఈ జీవితానికి సుఖం అనేది చాలా అవసరము అనేటటువంటి భావనలో మానవుడు నిండిపోతూ ఉన్నాడు. ఈ కడవరి దినాల్లో పౌలు గారు చెప్పిన హెచ్చరిక ఏమిటంటే, వారు దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువ కోరుకుంటారు అని చెప్పి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, జీవితానికి సుఖము వద్దు అని నేను చెప్పడం లేదు, కానీ సుఖము అవసరమే, అది తప్పు కానే కాదు. కానీ ప్రతిదినము దేవుని వాక్యాన్ని మీకు బోధిస్తున్న ఒక సహోదరునిగా నేను చెప్పే మాట ఏంటంటే, సుఖము అనేది ఎప్పుడు తప్పు కాదు అనంటే అది దేవుడు ఇస్తే గనుక, తప్పు కాదు. అలా కాకుండా మనకు మనము వెతుక్కుంటే గనక అది ఖచ్చితముగా తప్పుగానే పరిగణించబడతా ఉంటుంది. అది తప్పు అనే విషయము మనకు కూడా బాగుగా తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ధనవంతుడు తను జీవించిన కాలమంతయు కూడా జీవితాన్ని ఎలా జీవించాడో పరిశుద్ధ లేఖన భాగంలో ప్రభు సెలవిచ్చాడు. అతడు మరణించిన తర్వాత యాతన స్థలానికి వెళ్ళిపోయాడు. ఆ స్థలములో చాలా యాతన పడుతున్నాడు, అగ్నిలో కాల్చబడుతున్నాడు. అప్పుడు కన్నులెత్తి అబ్రహామును చూశాడు. అబ్రహామునకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తండ్రివైన అబ్రహామా, నాకు నెమ్మది కావాలి, సుఖము కావాలి. దయచేసి లాజరును పంపించి ఒక చుక్క నీరు నా నాలుక పైన ఉంచండి అని అన్నప్పుడు అబ్రహాము భక్తుడు చెప్పిన మాట వ్రాయబడి ఉంటుంది. ఏమని అనంటే అది లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టమును అనుభవించెనని జ్ఞాపకము చేసుకునుము. ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు మనము గమనించినప్పుడు మనకొక సత్యము తెలుస్తూ ఉంది. అబ్రహాము చెప్తున్నారు, నీకిష్టమైనట్టు సుఖము అనుభవించావు అంటే సుఖమును నీకిష్ట ప్రకారముగా కోరుకున్నావు, నువ్వనుకున్నట్లు సుఖమును పొందుకొని ఉన్నావు. అది దేవుడు ఇచ్చింది కానే కాదు, అది నువ్వు కోరుకొని వెతుక్కున్నటువంటి సుఖము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దేవుడు అనుమతించని సుఖాన్ని మానవుడు కోరుకుంటే యాతన స్థలానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కనుక శరీరము ఆశించిన సుఖాన్ని లేక నీ మనస్సు ఆశించిన సుఖాన్ని, నీ కోరికల ప్రకారము నువ్వు ఆశించిన సుఖాన్ని గనుక వెతుక్కుంటూ జీవించావు అనంటే ఒక రోజున ప్రియ సహోదరి సహోదరుడా, భయంకరమైనటువంటి శిక్షకు మానవుడు అప్పగింపబడుతూ ఉన్నాడు. ఇదే లూకా సువార్త పన్నెండవ అధ్యాయములో ఒక వెర్రివాడైన ధనవంతుని చూస్తూ ఉంటాము. అతని జీవిత ధ్యేయము ఏమిటి అనంటే సుఖము పొందడమే. అందుకని అతడు ఆ రాత్రి వేళ తనకున్నదంతా కూడా జాగ్రత్తగా పెట్టుకొని అంటున్నాడు, నా ప్రాణమా తినుము, సుఖించుము, సంతోషించుము. అంటే తన జీవితంలో సుఖాన్ని తప్ప మరొక దాన్ని వెతకడం లేదు. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, నువ్వు వెర్రివాడవు. ఎందుకంటే జీవితానికి సుఖము మాత్రమే మూలము కాదు, సుఖము మాత్రమే బ్రతకడానికి ఆధారము కానే కాదు అనే సత్యాన్ని ప్రభు గద్దిస్తూ చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ప్రభువులో జీవిస్తున్నప్పుడు ఆ జీవితాన్ని మనం ఆస్వాదిస్తాము తప్ప దేహానికి సంబంధించిన ఆలోచనలతో మనము ఈ జీవితాన్ని కొనసాగించము. ఒక చిన్న పట్టణములో యాకోబు అనే యువకుడు ఉండేవాడు. అతడు దేవుని యొక్క వాక్యము చదువుతూ పెరిగాడు. ప్రతి ఆదివారము చర్చికి వెళ్ళేవాడు, భక్తితో ప్రార్థనలు చేసేవాడు. కానీ ఒకరోజు ఆ గ్రామంలోనికి ఒక కొత్త పాస్టర్ గారు వచ్చాడు. అతడు అందంగా మృదువుగా మాట్లాడేవాడు. అతని మాటలు వినే వాళ్ళందరినీ ఆకట్టుకున్నాయి. ఆ పాస్టర్ మొదట బైబిల్ వాక్యాలను చెప్పి అందరికీ సంతోషము కలిగించాడు. కానీ కొద్ది రోజుల తర్వాత అతని బైబిల్ వాక్యాలను తారుమారు చేసి మనిషి తన శక్తితోనే రక్షణను పొందగలడు, దానికి యేసు క్రీస్తు ప్రభు అవసరము లేదు అని బోధించడము ప్రారంభించాడు. కొంతమంది అతని మాటలను నమ్మి యాకోబును కూడా అదే దారిలో నడిపించడానికి ప్రయత్నించారు. కానీ ఒకరోజు రాత్రి యాకోబు ప్రార్థనలో దేవుని సన్నిధిలో ఏడుస్తూ ఇలా అన్నాడు, ప్రభువా, ఈ పాస్టర్ మాటలు బైబిల్ వాక్యాలకు సరిపోవడము లేదు, కానీ చాలామంది అతన్ని వెనుక నడుస్తున్నారు. తండ్రి, నేనేమి చేయాలి అని ప్రార్థించాడు. ఆ రాత్రి యాకోబు బైబిల్ చదువుతూ ఉండగా ఈ వాక్యము అతని కళ్ళ ముందుకు వచ్చింది. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు అనే విషయాన్ని చదివినప్పుడు యాకోబు వెంటనే దాన్ని గ్రహించాడు. ప్రతిసారి మధురమైన మాటలు వినిపిస్తే అవి నిజమని అర్థము కాదు. సాతాను కూడా వెలుగుదూత వేషములో వచ్చి మోసము చేస్తాడని దేవుడు హెచ్చరిస్తున్నాడు. యాకోబు వెంటనే గ్రహించాడు. ప్రతిసారి మధురమైన మాటలు వినిపిస్తే అవి నిజమని అర్థము కాదు. సాతాను కూడా వెలుగుదూత వేషములో వచ్చి మోసము చేస్తాడని దేవుడు హెచ్చరిస్తున్నాడని యాకోబు గ్రహించగలిగాడు. ఆ తరువాతి ఆదివారము యాకోబు దేవుని మందిరములో నిలబడి ఈ వాక్యాన్ని చదివి అందరికీ చెప్పాడు. మనము వినే ప్రతి బోధనను దేవుని వాక్యముతో పరీక్షించుకోవాలి. అది వాక్యానికి విరుద్ధముగా ఉంటే ఎంత మధురముగా వినిపించినా సరే అది దేవుని నుండి కాదు అనే సత్యాన్ని మనము గ్రహించాలి అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సత్యము విన్న గ్రామస్తులందరూ జాగ్రత్తగా పరిశుద్ధ లేఖన భాగము చదవడము ప్రారంభించారు. అప్పుడు ఆ పాస్టర్ ఆ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను ఎప్పుడు భయంకరమైన రూపంలోనే రాడు. కొన్నిసార్లు మంచివాడిగా, సత్యము మాట్లాడుతున్నట్టు కనిపిస్తాడు. అందుకే ప్రతి బోధన, ప్రతి సలహాను దేవుని వాక్యముతో పోల్చి చూసుకోవాలి. నిజమైన వెలుగు అయిన యేసు మనకు మార్గదర్శి అవుతాడు. కనుక జాగ్రత్తగా ఆలోచన చేసుకుందాం. అపవాది ఒక వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు. వాడు శరీరాన్ని బాగా చూపిస్తాడు. ఆత్మను, ఆత్మ సంగతులను మనకు మరుగు చేస్తూ ఉంటాడు. శరీర సుఖమే ముఖ్యమని చెప్తూ ఉంటాడు. ఆత్మ పొందవలసిన నిత్య విశ్రాంతిని మన జీవితంలో పూర్తిగా మర్చిపోయే రీతిగా చేస్తూ ఉంటాడు. అందుకే బైబిల్ సెలవిస్తా ఉంది, ఒకడు లోకమంతయు సంపాదించుకొని తన ఆత్మను పోగొట్టుకుంటే అతనికి ఏం ప్రయోజనమని. కనుక ఈ ఉదయకాలము ఈ వాక్యము ద్వారా మెలకువ కలిగి ఉందాం. వాయిదా వేసే మనసు, తర్వాత సుఖాన్ని అధికముగా కోరుకునే మనసు అపవాది ద్వారా మనలో పుట్టిస్తూ ఉన్నాడు. కనుక ఆ విషయాలు మనం మెలకువగా ఉండి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండి ఏది అపవాది ద్వారా ప్రేరేపించబడుతున్నామో, ఏది దేవుని ప్రేరణ తెలుసుకొని దైవ ప్రేరేపణలకు మనల్ని మనము అప్పగించుకున్నప్పుడు మన జీవితము ఇప్పుడు ఎప్పుడు కూడా ఆశీర్వాదకరముగానే ఉంటుంది. అలా మన జీవితము ఆశీర్వాదకరముగా ఉండుటకు ప్రభు సహాయము కొరకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ వేకువ జామున నీ పాదాల యొద్దకు వచ్చిన మమ్మలను జ్ఞాపకము చేసుకుని మాతో మాట్లాడుచున్న మీ అమూల్యమైన మాటల కొరకై కృతజ్ఞతలు. మా ప్రభువా, మమ్మలను ప్రేమించి మీ వాక్కును మాకు బలపరుస్తూ ఉన్నారు. అపవాది వెలుగుదూత వేషము ధరించుకొని అనేకులను మోసపుచ్చుతున్నాడు. మేము మోసపోతూ ఉన్నాము. నాయన, ఏ విషయములో వాడు మోసగిస్తాడో తెలియజేసినందుకు మీకే స్తోత్రాలు. కనుక ఈ వాక్య సత్యాన్ని ఎరిగిన వారమై మెలకువగా ఉండి ప్రార్థన చేసుకునే భాగ్యము దయచేయండి. మీ మాటలు వినిన వారందరినీ ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వారికి వారి కుటుంబాలకు క్షేమాన్ని దయచేయండి. నమ్మకముగా మీలో జీవించడానికి సహాయము చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైనటువంటి స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా మీ పాద సన్నిధులు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోనండి. అయా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనలను మీరు ఆలకించి అంగీకరించి దేవా, వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధనను తొలగించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.